హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఫుల్ వీడియో వాచ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఓల్డ్ వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే తమ్నైల్ చూసారు కదా, మా బాబు కోసం గోల్డ్ వెండి తీసుకున్నాము. ఏం తీసుకున్నాం అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. దానికంటే ఫస్ట్ మీతో ఒకటి చెప్పాలి. సో లాస్ట్ నామకరణం వీడియో ఒకటి పోస్ట్ చేశాను కదా, ఒక సిస్టర్ కమెంట్ చేశారు, ఊయల ఫంక్షన్ చేసినప్పుడు గోల్డ్ వేయాలి కదా, ఎందుకు వేయలేదు, అసలు అవన్నీ లేవేంటి అనేసి. నేను వీడియోలో మెన్షన్ చేశానండి. మా సైడ్ నేను చూసినంత వరకు ఊయల ఫంక్షన్ అయితే ఎవరు చేయలేదు. అండ్ గోల్డ్ అంతా మా అమ్మ వాళ్ళు నామకరణం చేస్తాం కదా, బాబుకు పేరు పెట్టినప్పుడే అమ్మ అండ్ నాన్న గోల్డ్ అలాగే silver వాడికి పెట్టేశారు. ప్లీజ్ ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇంకా ఊయల ఫంక్షన్ అంటారా, అప్పుడు కూడా నేను చెప్పాను, నేను ఇంకా ఇది కొంచెం మంచిగా చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు అనేసి. మాకు ఇంట్లో పూజ అవంతా ఉంటాయి కదా, అవన్నీ 8కి స్టార్ట్ అయితే 2 అయింది. అప్పటి వరకు వాడు టెంపుల్లో ఉన్నాడు, పూజ అయిపోయే వరకు లేవలేదు. కానీ ఇంకా లేచినప్పటి నుంచి వాడికి కూడా కొంచెం ఇరిటేషన్ ఉంటుంది కదండి, ఆ డ్రెస్సులు అంతా వేసి వాడికి అది ఇది చేంజ్ చేస్తా. మాకు పూజ అయిపోయే వరకు 2 గంటలు అయింది. దాని తర్వాత లంచ్ చేసి ఇంకా వచ్చిన మా అక్క వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళు వెళ్తామన్నారు. ఇంకా 3:30 అయిపోయింది అప్పటికే. ఇంక వాడికి డ్రెస్ చేంజ్ చేస్తా ఉంటే వాడికి క్రాంక్ అయిపోతున్నాడు. మాకు చాలా ఎండలు ఉంటాయి, వాడికి ఇంకా అసలు అవ్వట్లేదు. ఇంకా బట్టలు చేంజ్ చేస్తా ఉంటే ఆ వేడికి చాలా క్రాంక్ అయిపోతున్నాడు. నేను అది కూడా మెన్షన్ చేశాను, మీరు కూడా వీడియోలో చూడొచ్చు. ఎవరు ఊయల్లో వేసినా కూడా బాగా ఏడుస్తున్నాడు పాపం. లాస్ట్ లో ఇంకా వేసి ఇంకెవరు ముట్టుకోకపోయేసరికి అప్పుడు కొంచెం సెటిల్ అయ్యి కొంచెం అట్లా సైలెంట్ గా చూస్తున్నాడు. మీరు వీడియోలో అబ్జర్వ్ చేయండి. అండ్ నాకు తెలీదు ఊయల ఫంక్షన్ లో వేసినప్పుడు గోల్డ్ వేయాలని. మా సైడ్ అది చెయ్యరు, నేను చూడలేదు. చేసినా అది 11th day రోజు నార్మల్ గా ఊయల్లో వేస్తారు. ఇంకా అట్లా చేసుకున్న నా మెమరీ కోసం నేను చేశాను అది. నేమింగ్ సెరమోనీ అప్పుడు మా సైడ్ ఏం ఊయల్లో అట్లా వేయరు, నామకరణం గుళ్ళో అట్లా లేదా ఇంట్లో చేపించేసుకుంటారు అంతే. ఇంకా అదైతే చెప్పాలనిపించింది. గోల్డ్ అయితే పేరు పెట్టినప్పుడే వేసారు. ఒకసారి ఫుల్ వీడియో వాచ్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఇంకా బాబుకి గోల్డ్ తీసుకున్నాం. అయితే మేమే తీసుకుందాం అనుకున్నాము. అమ్మ వాళ్ళు మేము ఎట్లయినా తీసుకురావాలి కదా, అదేదో మేమే ఇప్పుడే తెచ్చేస్తాంలే అనేసి వాళ్ళే తీసుకున్నారు. షాపింగ్ వీడియో ఒకటి పెట్టాను కదా, ఆ రోజే తీసుకున్నాము. ఇదిగో ఇది తీసుకున్నారు అమ్మ వాళ్ళు, గోల్డ్ చైన్. అసలు గోల్డ్ రేట్లు ఏంటండి ఎంత ఉన్నాయి. మేము వెళ్ళిన రోజు 94,000 ఉంది 24 క్యారెట్స్. ఇంకా ఇదైతే మాకు 8 గ్రామ్స్ ఉంది, 75,000 పడిందండి. ఇది మిషన్ చైన్ అంటారంట. చాలా షైనీగా చాలా బాగుంది చూడ్డానికి, మంచి లుక్ ఉంది, నచ్చింది, అందుకని తీసేసుకున్నాను.
ఆల్రెడీ నెక్ చైన్స్ మా ఆయనకి నాకు కూడా ఉన్నాయి. ఇంకా అందుకనేసి ఇంకా ఇది కొంచెం చిన్నగానే తీసుకున్నాం, 8 గ్రామ్స్ అట్లా పెట్టి ఉండాలి కదా అనేసి. ఇంకొకటి silver. silver వచ్చేసి ఇవి తీసుకున్నాము కడియాలు. అట్లాగే ఇది నడుముకి. వెండి కూడా బాగానే కాస్ట్ ఉంది, 1100 ఉందనుకుంటాను తులము. ఇవి ఇట్లా తీసినప్పుడు వేసినప్పుడు వైడ్ అయిపోయింది, నార్మల్గా మళ్ళీ పెట్టేసుకోవచ్చు. వేసిన రోజే తీసేసాను ఇవి కూడా, గుచ్చుకుంటున్నాయి ఎందుకు ఇంకా చిన్న చిన్ని బుజ్జి బుజ్జి కాళ్ళు కదా పాపం గుచ్చుకుంటాయి అనేసి 5th month తర్వాత అట్లా వేద్దాంలే అని తీసేసాము. ఇవి కూడా చాలా చిన్నవే తీసుకున్నానండి. ఏదో మనం లుక్ కోసమే కదా పాపం వాళ్ళకి వేయాలి వేయాలి అనేసి ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి ఇవి తీసుకున్నాను. ఇదేమో నడుముకి వాడికి 2 వరుసలు రావాలని తీసుకున్నాను. ఇప్పుడు 2 వరుసలు వేస్తుంటే జారిపోతుంది ఇది. 2 వరుసలు వేస్తుంటే జారిపోతుంది. ఇవి 2 కలిపి వెండికి 7500 అయింది. ఇంక ఇప్పుడు దీని గురించి ఏం చెప్పాలంటే లాస్ట్ వీడియోలో silver మనము చూసుకోనాలి అని చెప్పాను. అప్పుడు నేను జిఆర్టీలో కొన్నప్పుడు నాకు వెండి మనం ఇచ్చినప్పుడు ఎంత వెయిట్ ఉంటుందో ఆ రోజుకి ఆ గ్రామ్ తులం వెయిట్ ఎంత ఉంటే దాని కాస్ట్ వేసిస్తామని చెప్పారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఇచ్చినప్పుడు ఇది 10 తులాస్ ఉందనుకోండి, 10 ఇంటూ ఆ రోజు 1000 రూపీస్ ఉందనుకోండి తులం ప్రైస్, 10 ఇంటూ 1000 వేస్తాము అని చెప్పారు. బట్ నేను ఈసారి లలితాలో కొన్నాను. వాళ్ళైతే మనం రిటర్న్ చేసినప్పుడు 25% లెస్ చేస్తామన్నారు. ఇంకా నాకు వాడిని ఎత్తుకొని మళ్ళీ అటు ఇటు తిరగలేక తీసేసుకున్నాను. చైన్ అయితే రీతిలో కొన్నాము అనంతపూర్లో, ఇంకా అక్కడ ఇవి లేకుండే, అందుకనేసి మళ్ళీ లలితాకి వెళ్ళాల్సి వచ్చింది. జిఆర్టీకి వెళ్దామంటే ఇంకా అటు ఇటు వాడిని తిప్పలేక ఎండకి సర్లే ఈసారికి అని తీసేసుకున్నాను. అది ఎందుకో వాళ్ళు 25% లెస్ చేస్తామన్నారు. మరి జిఆర్టీనే బెటర్ అనిపించింది నాకు వెండికి. అది షేర్ చేసుకుందాం అనేసి మీకు కూడా చెప్తున్నాను. ఇంకా అదండి. ఇంకా మావి బట్టలు చూసారు కదా, వీడియోలో చూసుంటారు నామకరణం వీడియోలో. మేము థీమ్ ఎల్లో అనుకున్నాము, అంటే ఈ కలర్ అని అనుకోలేదు కానీ బాబు కోసము డ్రెస్ సెలెక్ట్ చేసుకొని వాని డ్రెస్ని బట్టి ఇంకా నాకు మా ఆయనకి తీసుకుందాం అనుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఎల్లో మంచిగా అనిపించింది. సో ఎల్లో తీసుకుని వాడికి దానిపైన ఒక కోట్ లాగా వస్తే దానికి మల్టీ కలర్ వచ్చింది. సరే నాకు ఏదో ఒకటి మా ఆయనకి ఎల్లో అంత మంచిగా ఉంటుందా ఉండదా అనేసి చూసుకొని సరే మల్టీ కలర్స్ ఉన్నాయి కదా మనం పింక్ వేసుకుందాం, బేబీ పింక్ అనుకున్నాము. సో మళ్ళీ ఎల్లోనే బాగుంటుంది అనిపించి ఇంక ఇద్దరం నేను మా ఆయన కూడా ఎల్లోనే తీసుకున్నాము. డ్రెస్ అయితే చాలా మంచిగా అనిపించింది. ఆ కస్టమైజ్ చేయించుకుందామని ఒక ఇన్స్టా పేజ్లో అడిగితే ముగ్గురికి కలిపి 15,000 చెప్పారండి. అమ్మ అంత అవసరమా అనిపించింది నాకు.
అది అంటే ఇంకా క్లియర్ డీటెయిల్స్ ఏమి అడగలేదు. ఆమె చెప్పిన శారీ ప్రకారం అంత చెప్పింది. అది కూడా ఇప్పుడు మనకొకటి ట్రెండ్ అవుతుంది కదా! ఏంటది గద్వాల్ పట్టు కాదు. ఏదో అదే ఇప్పుడు ట్రెండ్ అవుతుంది ఒకటి శారీ. నాకు గుర్తు రావట్లేదది. అది నేను కూడా చూసాను. ఆ శారీ దాని పైన బ్లౌజు మా ఆయనకి జస్ట్ పైన ఇట్లా ఒక బ్లేజర్ లాగా వస్తుందంట. ఆమె చెప్పిన డ్రెస్ వరకి కస్టమైజ్ చేపిస్తేనే 15 అంట. ఇంక మనము ఇంక వేరే కావాలని కస్టమైజ్ చేపించుకుంటే ఇంకా ఎంత అయితదో, అవసరమా అనిపించింది నాకు. అందుకనేసి ఇంకా వద్దులే అనేసి నేను డ్రెస్ సర్కిల్‌కెళ్ళి ఇంకా డ్రెస్ సర్కిల్‌లో బాబుకి డ్రెస్ తీసుకున్నాను. ఇంక అక్కడే నాకు కూడా శారీ సెట్ అయిపోయింది డ్రెస్ సర్కిల్‌లోనే. ఇంకా మా ఆయనకి దొరకలేదు. ఇంకా బయటకెళ్ళి ఒక లెనిన్ షాప్‌లో ఆయనకి బట్టలు ఒక రామరాజ్ పంచె అలాగే షర్ట్ తీసుకున్నాము. చాలా బాగుండింది మాకు డ్రెస్ కాంబో. మీరు వీడియో చూడండి ఎట్లుందో చెప్పండి. ఇప్పుడు దీని పక్కన ఫోటో యాడ్ చేస్తాను చూడండి ఎట్లా ఉంది అంటే అందరూ లాస్ట్ పెట్టిన వీడియో చూసుంటారు కదా! సో ఈ వీడియోలో ఇక్కడ ఫోటోస్ యాడ్ చేస్తాను. మీకు ఎట్లా ఉందో కింద కమెంట్ చేసి చెప్పండి. నాకైతే మా డ్రెస్సెస్ చాలా బాగా నచ్చాయండి. సో ఇంక ఇదండి వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చెప్పాను కదా ఊయల ఫంక్షన్‌లో గోల్డ్ ఎందుకు వేయలేదు అని అడిగారు. ఆ కమెంట్‌కి అక్క రిప్లై ఇవ్వలేను. ఇంత రిప్లై ఇవ్వలేను కదా! అందుకనేసి ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. మా సైడ్ అంతగా చేయరండి ఆ ఫంక్షన్. సో మేము ఫార్మాలిటీ కోసం నా మెమరీ కోసం చేసుకున్నాను. గోల్డ్ అయితే నామకరణం చేసినప్పుడే పేరు పెట్టిన వెంటనే అమ్మా, నాన్న గోల్డ్ అలాగే silver బాబుకి పెట్టారు. అండ్ ఇవే అవి. <laughs> సో ఇక్కడి వరకు మీరు ఈ వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.